Everyone, welcome to Om Sai Computer Embroidery Works అండి. ఇవాళ వర్క్ వచ్చేసి వర్షికాది నిన్న రెడ్ కలర్ శారీ చూపించాను కదా, రోజ్ ఫ్లవర్ వేసింది. సో వాళ్ళ మదర్ అనమాట. సో టూ శారీస్ అయితే ఇచ్చారు మనకి. ఇలా బ్లూ కలర్ వచ్చిందండి. ఇది పీకాక్ బ్లూ, డబుల్ షేడ్ ఉంది, blue and purple. So border అయితే మీకు ఇంత పెద్దగా ఇచ్చేసాడు చాలా. సో గోల్డ్ తోటి ఉంది. సో అయితే త్రీ కలర్స్ యూస్ చేశానండి నేను, బ్లూ, ఈ పర్పుల్, ఇంకా గోల్డ్ యూస్ చేశాను. శారీ బ్లౌజ్ మీదే వర్క్ చేశాము. శారీకి ఎలా అయితే ఫ్లవర్ ఉందో అదే ప్యాటర్న్లో ఫ్లవర్ తీసుకున్నాను. ఓన్లీ బ్యాక్ అండ్ ఫ్రంట్ వేయించుకున్నారు. ఇది మొన్ననే వేశాను నేను ఉషా గారి ఫ్రెండ్కి. సో సేమ్ డిజైన్ ఇవాళ రిపీట్ అయిందనమాట. సో ఇదైతే బ్లూ, మధ్యలో పర్పుల్ ఇచ్చాను. ఈ సైడ్కి అయితే కనిపిస్తుంది కానీ బ్లూలో మిక్స్ అయిపోయింది అది. సో మధ్యలో ఇలా మళ్ళీ గోల్డ్. సో అక్కడక్కడ జస్ట్ కుందన్స్ హైలైట్ చేశానండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలా ఉంది. దీనికేమో త్రీ లీఫ్ బుటీస్ ఇచ్చేసాను బ్యాక్లో. ఇలా ఉందండి బ్యాక్ డిజైన్ అయితే. ఫ్రంట్లో అయితే మీకు ఇలా వచ్చేస్తుంది. దగ్గరగా అయితే మీకు పర్పుల్ కనిపిస్తుందండి, లేకపోతే బ్లూలో మిక్స్ అయినట్టుంది. సో త్రీ కలర్ కాంబినేషన్ అండి ఈ డిజైను. నెక్స్ట్ వచ్చేసి ఇలా సీ గ్రీన్ కలర్ అండి. శారీ మొత్తం ఇలాగ బుటీస్ ఉన్నాయి. సో మామిడి పిండి అనొచ్చు, పికాక్ అనొచ్చు, మిక్స్ ఉంది అది ఫ్లవర్ తోటి. సో బార్డర్ అయితే మీకు ఇలా వచ్చేసింది బ్లూ కలరు. ఇదంతానేమో సిల్వర్ తోటి వచ్చింది మధ్యలో అంతా. సో ఇది కూడా మనం శారీ క్లాత్ మీదే వర్క్ చేసాము ఈ శారీ కూడా. సో బ్లౌజ్ మీద అయితే మనం ఇలాగా శారీ కలర్ ఫ్లవర్కి పెట్టేసాము. ఇది కూడా మన ఛానల్లో ఆల్రెడీ వేసిన డిజైనేనండి. సో ఫ్లవర్కి అయితే శారీ కలర్ పెట్టేసి ఆకులు కాడలంతా సిల్వర్ ఇచ్చేసాను. ఇది టూ కలర్ కాంబినేషనే, త్రీ కూడా వేసుకోవచ్చు మీరు. కాడలకు కావాలంటే వేరే కలర్ వేయచ్చు. సో నేనైతే మొత్తం ఇలానే ఉంచేసాను శారీకి ఎలా ఉందో. సో ఆల్ ఓవర్ అయితే ఇలా ఫ్లవర్ బూటీస్ ఇచ్చేసాను, సేమ్ ఇది. సో ఇది కూడా మనకి ఓన్లీ బ్యాక్ అండ్ ఫ్రంట్ అడిగారండి. So only back and front వేసాను. సో అక్కడక్కడ జస్ట్ ఇలా కుందన్స్ తోటి హైలైట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి వాసవి గారండి. మొన్న ఆవిడ టూ శారీస్ వేయించుకున్నారు కదా, నిన్న వీడియోలో కూడా ఆవిడ బ్లౌజులు చూపించాను. సో ఆవిడైతే ఇది ఇలా ఎంబ్రాయిడరీ శారీ తెచ్చుకున్నారు. శారీ అంతా ఇలా బుటీస్ వచ్చేసినాయి, కిందేమో ఇలా స్కాలప్ వర్క్ వచ్చి మొత్తం సిల్వర్ తోటి వర్క్ వచ్చిందండి. సో దీని బ్లౌజ్కి అయితే వాళ్ళు ఇలానే బుటీస్ ఇచ్చారు. సో వర్క్ అయితే లేదు బ్లౌజ్కి. సో నన్ను అయితే బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్కి వేసి ఇవ్వమని చెప్పి అడిగారు. సో దానికైతే నేను ఇలా ఆకులు పూలు ఉండే డిజైనే సెలెక్ట్ చేసుకున్నాను.
ఆల్ ఓవర్ బుటీస్ ఉన్నాయి కాబట్టి మనం only neck, hand, front part వేసాము. సో ఈ డిజైన్ వేసానండి నేను. దీంట్లో యాక్చువల్లీ త్రీ కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు. ఫ్లవర్కి ఒకటి, లీఫ్కి ఒకటి, ఇంకా స్కాలప్ బార్డర్కి ఒక కలర్ వస్తుంది. సో ఇప్పుడు దాంట్లో కలర్ ఆప్షన్ లేదు కాబట్టి మొత్తం సిల్వరే కాబట్టి నేను మొత్తం సిల్వర్ తోటే వేశానండి. ఇంకా బుటీస్ మనం వేయక్కర్లా, ఆల్రెడీ దాంట్లో ఉన్నాయి బుటీస్. సో లీఫ్ తోటి అది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో ఫ్రంట్ అయితే మీకు ఇలా వచ్చేస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ వేసానండి. కింద సేమ్ బ్యాక్లో ఎలా ఉందో సేమ్ అదే విధంగా బార్డర్ వచ్చేస్తుంది మీకు. మీరు బుటీస్ వేసుకోవాలంటే కనుక దీనికి ఫ్లవరు, లీఫ్ రెండు కాంబినేషన్లో బుటీ వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. సో దీనికైతే మనం వేయాల్సిన పని లేదు. సో ఆల్ ఓవర్ బుటీస్ అయితే వచ్చినాయి. ఈ మధ్య వర్క్ శారీస్ అన్నీ అలానే వస్తున్నాయి. సో నెక్కి కానీ హ్యాండ్కి కానీ మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది. సో మీకు కూడా ఇట్లాంటి శారీస్ ఉంటే కనుక తప్పకుండా మన షాప్ని అప్రోచ్ అవ్వండి. మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అయితే నేను డీటెయిల్స్ చెప్తాను. సో మన షాప్ వచ్చేసి Om Sai computer embroidery works, Risala బజార్లో ఉందండి, గౌతమ్ మోడల్ స్కూల్ దగ్గర. సో మీరు ఎవరైనా రావాలంటే కనుక తప్పకుండా ముందు అయితే ఒక కాల్ చేయండి. న్యూ కమర్స్ అయితే కనుక, పాత వాళ్ళకైతే తెలుసు నేను ఎప్పుడు ఉంటాను, ఈ టైమింగ్స్ అన్నీ. So ten to seven thirty అండి నార్మల్ టైమింగ్స్ అయితే. సండే అయితే ఉండను, అర్జెంట్ వర్క్ అయితేనే సండే వస్తాను. సో మీకు కనుక నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.